అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. నేను చాలా సందర్భాల్లో చెప్పాను, ప్రతిపక్షం బతికుండాలి, ఈ ysrcpని భూస్థాపితం చేయకూడదు, పాతాళ లోకానికి తొక్కకూడదు. ప్రజలు సరైన తీర్పు ఇచ్చారు, ఎక్కడ కూడా ysrcp నాయకులను భయభ్రాంతులకు గురి చేయొద్దు. అవసరమైతే జగన్మోహన్ రెడ్డికి లంచం ఇచ్చైనా సరే జగన్మోహన్ రెడ్డి చేత అప్పుడప్పుడు మాట్లాడిస్తూ ఉంటే ప్రజలు కొంచెం చైతన్యవంతులు అవుతారు. అది కూడా కాకుండా అన్ని పార్టీలు ఒకవైపు వచ్చినాయి కాబట్టి ఎవరైనా ఒక్కరు ప్రజల తరపున మాట్లాడే వాళ్ళు ఉండాలి. అలా జరగకపోతే ప్రజలు ఒంటరి వాళ్ళు అయిపోతారు, మా తరపున ఎవరు మాట్లాడే పరిస్థితి లేదు అని ప్రభుత్వం మీద వ్యతిరేక భావం వ్యక్తమయ్యే అవకాశం ఉంది. కాబట్టి ysrcpని బతికుంచండి అని నేను చాలా సందర్భాల్లో మాట్లాడినా. అయితే జగన్మోహన్ రెడ్డి ఎట్టికేలకు విడిది అల్లుళ్లాగా ఆంధ్రప్రదేశ్కి వచ్చాడు. ఎందుకంటే శాశ్వతంగా ఆయన బెంగళూరులో ఉంటున్నాడు, అప్పుడప్పుడు తాడేపల్లికి వస్తున్నాడు ఆ ఇల్లు చూసుకోవడానికి, బూజు కొట్టించుకోవడానికి, ఎవరైనా పరామర్శించడానికి వస్తే 4 ఫోటోలు పెట్టుకోవడానికి అప్పుడప్పుడు తాడేపల్లికి వస్తున్నాడు. పార్ట్ టైం పాలిటిక్స్ చేస్తున్నాడు కాబట్టి మనకేం అభ్యంతరం లేదు. కాకపోతే తాడేపల్లికి రావడం ఈ మధ్య ఒక కొత్త ట్రెండ్ నడుస్తుంది. ఎవరైతే గత ప్రభుత్వంలో అవినీతి అక్రమాలకు పాల్పడి ఊరపందుల్లాగా ఈ రాష్ట్రం మీద పడి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేశారో వాళ్ళందరినీ జైలుకు పంపిస్తే వాళ్ళని పోయి పరామర్శిస్తున్నాడు. ఎందుకంటే ఈయనే పెద్ద గజ దొంగ కాబట్టి ఆ దొంగల బాధ ఈయనకు అర్థమవుతుంది కాబట్టి, ఈయనే 16 నెలలు చెప్పుకూడు తినొచ్చాడు కాబట్టి ఇప్పుడు వీళ్ళకి సరైన వసతులు ఉన్నాయా ఆ బ్యారక్కుల్లో అని చెప్పి పరామర్శించడానికి వెళ్తున్నాడు. పర్వాలేదు, ఏదో ఆయన ఒక రాజకీయ పార్టీగా, ఆయన ఒక రాజకీయ పార్టీ నాయకుడిగా వాళ్ళ నాయకుల్ని పరామర్శించుకోవడంలో మనం తప్పుపట్టాల్సిన విషయం ఏం లేదు. నిన్న గన్నవరం పిల్ల సైకో గారిని పరామర్శించడానికి విజయవాడ జైలుకి వెళ్ళాడు. అంతవరకు బాగానే ఉంది. ప్రభుత్వం కూడా భద్రత కల్పించింది, ట్రాఫిక్ క్లియరెన్స్ చేసింది, పోలీసుల్ని అనేక మందిని అక్కడ డిప్లాయ్మెంట్ చేసింది, అన్ని రకాలుగా భద్రతా సౌకర్యాలు కల్పించింది ప్రభుత్వ బాధ్యత. ఒక మాజీ సీఎంగానో, ఒక మాజీ సీఎం కొడుకుగానో, ఈ రాష్ట్రానికి పట్టిన దరిద్రంగానో అన్ని రకాలుగా ప్రభుత్వం ఆలోచించి ఆయనకు భద్రత కల్పించింది. అంతవరకు బాగానే ఉంది. అక్కడికి వెళ్ళాడు, వంశీని పరామర్శించాడు, బయటకు వచ్చాడు. బయటకు వచ్చి విలేకరులు ప్రశ్నిస్తే ఏదో అక్రమ అరెస్టో, మా వాడు తప్పు చేయలేదు, మా వాడు అమాయకుడు, ఆ తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఎవడో తగలబెట్టుకున్నాడు, ఎవడో ఫిర్యాదు చేశాడు, అది తప్పుడు ఫిర్యాదు, ఏదో అంతవరకు మాట్లాడేస్తుంటే మనకు కూడా సమ్మతమే. ఆ రాజకీయ పార్టీని, ఆ రాజకీయ పార్టీలో ఉండే సైకోలకి ఆయన మద్దతు తెలుపుకోవాలి కాబట్టి ఏదో మాట్లాడాడు. అక్కడ ఏం జరిగిందనేది ప్రజలకి, 5 కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ ప్రజలకి తెలుసు కాబట్టి ఈయన ఎన్ని కథలు చెప్పినా ప్రజలు నమ్మరు కాబట్టి మనం వదిలేసినవాళ్ళం. కాకపోతే ఆయన ఫ్లోలో ఒక నిజాన్ని చెప్పాడు.
ఎవరైతే కమ్మ కులానికి చెందినటువంటి రాజకీయ నాయకులు ఎదుగుతుంటాడో ఆ ఎదుగుదలని చంద్రబాబు నాయుడు గారు ఓర్చుకోలేరు. అందుకనే వల్లభనేని వంశీ మీద కేసులు పెడుతున్నాడు. రేపు కొడాలి నాని మీద కేసులు పెడతారు. ఇంకా వాళ్ళు వీళ్ళు పేర్లు చెప్పి వీళ్ళందరినీ బొక్కలో వేయిస్తాడు చంద్రబాబు నాయుడు అని చాలామంది నా మిత్రులు నన్ను అడుగుతుంటారు, నువ్వు రెడ్డి సామాజిక వర్గంలో పుట్టి నువ్వెందుకు తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తావు, తెలుగుదేశం పార్టీ అనేది కమ్మ సామాజిక వర్గానికి చెందిన పార్టీ కదా అని నా మిత్రులు ప్రశ్నిస్తుంటారు. నేను చాలాసార్లు ఖండించాను, అరే పిచ్చోళ్ళారా, తెలుగుదేశం పార్టీ రెడ్డి సామాజిక వర్గానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తుంది. ఒరిజినల్ రెడ్లంతా తెలుగుదేశం పార్టీలో ఉంటారు, తోక తగిలించుకున్నటువంటి రెడ్లు మాత్రమే ysrcpలో ఉంటారు. నీతి జాతి లేని వాళ్ళే కుల రాజకీయాలు చేస్తారు, మాకు కుల రాజకీయం చేయాల్సిన అవసరం లేదు. చంద్రబాబు నాయుడు గారు రెడ్డి సామాజిక వర్గానికి ఇవ్వాల్సిన ప్రాధాన్యత ఆయన ఇస్తాడు, కాబట్టే మేము తెలుగుదేశం పార్టీకి సపోర్ట్గా మాట్లాడతాము అని అంటే వీళ్ళు నమ్మేవాళ్ళు కాదు. నిన్న నమ్ముంటారు చాలామంది, చంద్రబాబు నాయుడు గారు కమ్మ కులానికి మాత్రమే ప్రాధాన్యత ఇవ్వడు, అన్ని సామాజిక వర్గాలకి ప్రాధాన్యత ఇస్తాడు అనేది జగన్మోహన్ రెడ్డి స్పష్టంగా చెప్పాడు అక్కడ. అయితే జగన్మోహన్ రెడ్డి చెప్పాల్సింది ఏంటంటే, ఎవరైతే మీ పార్టీలో ఉంటారో వాళ్ళందరూ కూడా నీతి జాతి లేని వాళ్ళండి, మా పార్టీలో ఉండేవాళ్ళు. ఇది జాతి తక్కువ నా కొడుకులకి ఎవరు సపోర్ట్ చేస్తారు, వీళ్ళు కులాన్ని అడ్డం పెట్టుకొని, మతాన్ని అడ్డం పెట్టుకొని, ప్రాంతాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేస్తుంటారు, అందుకనే చంద్రబాబు నాయుడు గారు వీళ్ళ మీద కేసులు పెడుతున్నారు అని ఒక మాట కానీ చెప్పుంటే ఇంకా క్లారిటీ వచ్చిండేది. ఆ మాట ఆయన మాట్లాడలేకపోయాడు. ఆ తర్వాత ఒక పసిబిడ్డను తీసుకొని వచ్చి రాజకీయం, ఇది ఒక నీచ నికృష్టమైనటువంటి సంప్రదాయం ysrcpకి. ఎన్నిసార్లు చెప్పినా కానీ వాళ్ళు వినే పరిస్థితి లేదు. పసిబిడ్డలతో రాజకీయం చేపిస్తారు. ఈయన కోరిక ఏంటంటే జగన్ మామయ్య అని పిలిపించుకోవాలంట. దీనికి ఇంకొక మేధావి మాట్లాడతాడు, ఆయన హృదయం ద్రవించిపోయిందంట. అది ఒక షోరా పిచ్చి నా కొడుక, నువ్వెట్లా జర్నలిస్ట్ అయ్యో నాకు అర్థం కావట్లే. ఇలాంటి షోలు చాలా చేశారు. ఒక 13 ఏళ్ళుగా మనం ఇలాంటి షోలు చూస్తూనే ఉన్నాం. తండ్రి శవాన్ని అడ్డం పెట్టుకొని కన్నీళ్లు గార్చి ఓదార్పు యాత్ర అని చెప్పి రెండు రాష్ట్రాల్లో తిరగటం, రాళ్లతో కొట్టించుకోవటం, ఆ తర్వాత ఏదో ప్రజలు కనికరించి ప్రతిపక్ష హోదా ఇచ్చారు. ఇంకా ఏడుస్తుంటే అధికారాన్ని ఇచ్చారు. ఆ తర్వాత ప్రజల్ని భరతం పట్టేవు, నీ బతుకంతా ప్రజలకు అర్థమైపోయింది, ఇంకా నువ్వు ఎన్ని షోలు వేసినా కానీ ఇక ప్రజలు నమ్మరు. అది ఒక పెద్ద అట్టర్ ఫ్లాప్ షో. సరే, ఆ పసిబిడ్డ గురించి మనం ఏం మాట్లాడలేము, కాకపోతే మంచి నటి అవుతుంది భవిష్యత్తులో. ఎవరన్నా సినిమాలు తీసేవాళ్ళు ఉంటే ఆ అమ్మాయిని సెలెక్ట్ చేసుకుంటే మంచి క్యారెక్టర్ ఆర్టిస్టు బాగా చేస్తుంది. అంతవరకు ఒక కళాకారిణిని, ఒక బాల కళాకారిణిని వెలుగులోకి తీసుకొచ్చిన ఘనత అయితే జగన్మోహన్ రెడ్డికి దక్కద్ది, దానికి అభినందించాల.
ఈరోజు మళ్ళా ఎన్నికల కోడ్ అమల్లో ఉండగానే మిర్చి యార్డుకి వచ్చాడు. అక్కడికి వచ్చి ఏం మాట్లాడాలి? రైతుల గురించి మాట్లాడాలి. రైతులు పడుతున్నటువంటి కష్టాలు, మిర్చి రైతులకి కరెక్ట్ అయిన రేట్ లేదని చెప్పు దాని గురించో కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయటమో రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయటమో ఏదో ఆయనకు నచ్చింది మాట్లాడాలి. అక్కడికి వచ్చి చంద్రబాబు నాయుడు గారికి భద్రత తీసేస్తాను రేపు ప్రతిపక్షంలోకి వస్తే. నిన్నేం మాట్లాడాడు? బట్టలు తీసి నిలబెడతాడంట పోలీస్ ఆఫీసర్లని, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, జనసేన పార్టీ నాయకుల్ని, బీజేపీ నాయకుల్ని. ఆల్రెడీ నీకు బట్టలు తీసి నిలబెట్టారు రాష్ట్ర ప్రజలు, అది నీకు ఇంకా అర్థం కాల. ఆ గాలి ఇంకా నీకు తగిలినట్లేదు. నువ్వేదో భ్రమల్లో ఉన్నావు. టాబ్లెట్స్ మహిమో లేకపోతే ఇంకేం మహిమో, లేకపోతే ఏమన్నా స్టెరాయిడ్స్ తీసుకుంటున్నావా, లేకపోతే ఇంకేమన్నా మందులు ఆడుతున్నావో, నీ కళ్ళతో అసలు ఈ రాష్ట్రాన్ని చూస్తున్నావో. 11 స్థానాలకు నిన్ను పరిమితం చేసినప్పుడే నువ్వు why not 175, నేను చాలా సంక్షేమాలు ఇచ్చాను, ప్రజలకు ఒక అన్నగానో మేనమావగానో ఉన్నాను అని చెప్పి ముద్దులు పెట్టించుకున్నాడివి. నువ్వు ముద్దులు పెట్టినాడివి. 2024లో 11 స్థానాలకి నిన్ను పరిమితం చేసినప్పుడే నీ పార్టీని మూసేసి నువ్వు ఏడకో పారిపోవాలా. అలాంటిది సిగ్గు ఎగ్గు లేకుండా ప్రజల్లోకి వచ్చే మళ్ళా బురద పంది రాజకీయాలు ఏంటి? ఏదో చెప్తారు కదా, కనకపు సింహాసనమున సునకాన్ని తీసుకొని కూర్చోబెడితే మళ్ళీ వెనకటి బుద్ధి లేనంటది, చెప్పులు నాకే బుద్ధి అంట. ఇట్లా పందులకు కూడా ఎంతో సెంటు రాసి ఏమేమి చేస్తే అది పోయి మళ్ళీ అశుద్ధమే తిని బురదగుంటలో పడుకుంటుందంట. అలా నీవు ఒకసారి ప్రతిపక్ష నాయకుడిగా పనిచేసావు, ముఖ్యమంత్రిగా పనిచేసావు, ఈ రాష్ట్రం మొత్తం తిరిగేవు, ప్రతి గ్రామాన్ని తిరిగేవు. నీ రాజకీయ వైఖరిలో మార్పు రాకపోతే నువ్వేం మనిషివా నాకు అర్థం కావట్లేదు. నిన్న విజయవాడ సెంట్రల్ జైలు దగ్గరేమో బట్టలు ఊడదీసి నిలబెడతాను, ఈరోజు గుంటూరు మిర్చి యార్డు దగ్గరికి వచ్చి చంద్రబాబు నాయుడు గారికి భద్రత తీసేస్తాను రేపు వస్తే. అంటే ఏం రాజకీయం చేయడానికి వస్తున్నావు నువ్వు? రౌడీ రాజకీయం చేస్తావా? దౌర్జన్యం చేస్తావా? రేపు అధికారంలోకి వస్తే అంతకంతకి అనుభవిస్తారంటే ఏం బిగుతావు నువ్వు వచ్చి రేపు? సరే నువ్వు వస్తావు అనుకో, వచ్చి ఏం బిగుతావు? మొన్నట్లాగా అమాయకత్వంగా ఎవరే ఉండరండి. అసలు నీకు ఓటేసే సమస్య లేదు. ఆ 11 కాస్త ఒకటికి వచ్చేదానికి సిద్ధంగా ఉంది. కాకపోతే ఏదైనా ఈసారైనా ప్రతిపక్ష హోదా సాధించుకుందాము అనే ఉద్దేశం లేకుండా ప్రజల పక్షాన నిలబడి పోరాడాల్సింది పక్కన పెట్టి చంద్రబాబు నాయుడు గారికి సవాల్ ఇసరటం, అధికారులకు సవాల్ ఇసరటం, దీన్నేమంటారు? నీ బుద్ధి మారలా, నీకు ప్రజలు ఇచ్చిన తీర్పు నీకు అర్థం కాలా. వాస్తవంగా చెప్పాలంటే నాకు అనడానికి కొంచెం బాధగా ఉంది. నీది ఒక బురద పంది రాజకీయం, స్క్రిప్టెడ్ రాజకీయం. ముందు ఆ బురద పంది రాజకీయం, ఆ బురద గుంటలో నుంచి బయటకు వచ్చి ప్రజల కష్టాలు తెలుసుకో, ప్రజల ఆలోచనలు అర్థం చేసుకో, భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకో, నీ కార్యకర్తల జీవితాలను దృష్టిలో పెట్టుకో, నీ నాయకుల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకో, దానికి తగ్గట్టుగా రాజకీయం చెయ్యి. అప్పుడు ప్రజలు నీకు ప్రతిపక్ష హోదా అయినా ఇస్తారు, నీకు నీ పార్టీనైనా బతికించుకుంటారు.
ఇలాంటి మాటలే మాట్లాడితే ఇంకా దొక్కుతారు, చరిత్రహీనుడిగా మిగిలిపోతావు. దయచేసి అర్థం చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.